హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వంటకంతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనం బంగాళదుంప వేయకుండా ఇలా ఎంతో టేస్టీగా పూరి కూర అనేది చాలా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చండి. తయారీ విధానం ముందుగా ఇలాగ ఒక బాండీ అనేది పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుందాము. శనగపప్పు, తర్వాత కొంచెం ఆవాలు, ఇలా బాగా కొంచెం వేగనివ్వాలండి. శనగపప్పు అనేది చక్కగా ఇలా బాగా వేగినప్పుడు ఇందులో మనము కావాలితే జీలకర్ర వేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట, అది మన ఇష్టం. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే మాత్రం ఎక్కువ కోసుకొని ఇలా సన్నంగా పొడిగ్గా కోసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువే ఉండాలి మరి కర్రీకి, ఎందుకంటే మనం బంగాళదుంప ప్లేస్లో ఆనియన్స్ అనేది ఎక్కువ వేస్తామన్నమాట. కూర మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి. పూరికి మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట ఈ కూర అనేది. ఒక్కొక్క హోటల్లో ఇలానే చేస్తారనమాట, బంగాళదుంప అనేది వేయకుండా. కావలిస్తే ఇందులో మనం బఠానీ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చక్కగా ఉట్టు ఉల్లిపాయలతోనే ఇలాగ కర్రీ అనేది చేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా వేగనివ్వాలండి మనము ఆనియన్స్ అనేవి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర కరివేపాకు లేదని వేయలేదు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా బాగా కొంచెం వేగనివ్వండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు అయితే మనకు బాగా మగ్గేవండి, చూసారు కదా ఎంత బాగా మగ్గేవో. ఇప్పుడు మనం ఇందులో తగినంత పసుపు అనేది వేసుకుందాము. లైట్గా పించ్ కారం వేసుకుందాము, అది కూడా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట. ఎక్కువ కూడా కాదు, వేసామా లేదా అనేటట్టు వేసుకోండి కారం అనేది. చూసారు కదా నేను ఎంత వేసుకున్నానో, చిటికెడు అంటే చిటికెడే వేసా, అది కూడా మన ఇష్టమే అండి. చూసారు కదా, ఇలా వేసుకోండి. ఇలా బాగా వేగినాక ఇప్పుడు మనము ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకొని కాసేపు ఉడకనిద్దాము. ఇలా బాగా కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం శనగపిండి అనేది ఇలా వేసుకొని కొంచెం ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలండి. మరి శనగపిండి అనేది ఎక్కువ వేసినా టేస్ట్ బాగోదు కాబట్టి ఒక స్పూన్ కానీ, మనం ఆనియన్స్ ఎక్కువ తీసుకున్న దాన్ని బట్టి అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక్క నిమిషం పాటు జస్ట్ అలా ఉడకనిస్తే శనగపిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఉడకనిస్తే సరిపోతుందండి. చివరిలో కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉన్న ఆనియన్ పూరీ కూర అయితే రెడీ అయిపోయిందండి మనకి.
కొన్ని కొన్ని హోటల్స్లో అయితే ఇలానే చేస్తారండి. కావాలంటే మీరు ఒకసారి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి బంగాళదుంప వేయకపోయినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట పూరి కూర. అంతేండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఈ పూరీ కూర. మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు పూరి అనేది చూద్దాం. చూసారు కదా, ఇలా ఎంత వేడివేడిగా ఉందో ఆయిల్ అనేది. చక్కగా నేను ముందే పూరి అనేవి చేసుకొని పెట్టుకున్నాను పక్కన. ఇలా ఒకసారి అయిపోతుందని చక్కగా ఇలా బాగా వేయించుకున్నానండి. మనకు ఆయిల్ అనేది హీట్ అవ్వడం వలన భలే పొంగుతున్నాయి చూసారా పూరీలు అనేవి. చాలా అంటే చాలా మెత్తగా భలే పొంగేవి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి పూరి. మనకి ఇలా సండే అప్పుడు పిల్లలకి హాలిడేస్ అప్పుడు చేసుకుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పూరి అనేది కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, కానీ ఇలాగ ఒకసారి అన్నీ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా పని అవుతుందండి. ఒక పొయ్యి మీద కర్రీ, ఒక పొయ్యి మీద ఇలాగా పూరి అనేది చేసుకుంటే తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.